మనం ఈరోజు ఒక ప్రాపర్టీ దగ్గర ఉన్నాము. సో ఇది వచ్చేసి మనకి భద్రాచలం మెయిన్ హైవే రోడ్ అనమాట అది. సో ఇది వచ్చేసి మనకి జగన్నాథపురంలో ఉంది, మన పెద్దమ్మ గుడికి చాలా నియరెస్ట్ అనమాట. సో వాకబుల్ డిస్టెన్స్ లో ఇప్పుడు మనం నిలబడ్డది వచ్చేసి పద్నాలుగు అడుగుల సంధి అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి ఫస్ట్ బిట్ అనమాట. సో ఈ ఫస్ట్ బిట్ కూడా అమ్మడానికి అవకాశం ఉంటుంది. ఇది సెకండ్ బిట్. సో ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి మనకి ఇక్కడ రెండు వందల ఎనభై గజాలు ఉంది. సో రెండు వందల ఎనభై గజాల ల్యాండ్ అనమాట ఇది. సో ఈ మధ్యలో పద్నాలుగు అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. సో చాలా రీజనబుల్ అయితే ప్రైస్ చెప్తున్నారనమాట. ఇది క్లియర్ టైటిల్, జగన్నాథపురం గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉందన్నమాట ఇది. సో ఇది వచ్చేసి వీళ్ళు పన్నెండు లక్షలు చెప్తున్నారు రోడ్డుకి, సెకండ్ బిట్ మెయిన్ రోడ్డుకి. సో ఎవరైనా కన్స్ట్రక్షన్ కావాలనుకున్నట్లయితే వెంటనే మన ఎస్ఎస్ కన్సల్టెన్సీ యూట్యూబ్ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో కొంచెం అయితే నెగోషియబుల్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన ఎస్ఎస్ కన్సల్టెన్సీ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.